అందరికీ నమస్కారం. నా పేరు మాచాని సోమనాథ్. నేను పద్మశ్రీ మాచాని సోమప్ప వాళ్ళ మునుమనుడిని. మా కుటుంబంలో చాలా తరతరాలుగా ఇలా సేవలు అందిస్తున్నాము. పుస్తకాలు పంపిణీ కానీ, ఏదైనా కార్యక్రమాలు కానీ ఇట్లా చేస్తూ, గవర్నమెంట్ సంస్థ, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులకి స్టడీ మెటీరియల్ అందజేస్తున్నాము. ఇలాగే మా ముత్తాత గారు 1938లో ఈ స్టడీ ఫర్ ఈ సొసైటీ స్టార్ట్ చేసి పేద విద్యార్థులకు అందరికీ పుస్తకాలు కానీ, విద్యార్థులకి ఏ మాట లోపు లేకుండా సాయం చేస్తూ వస్తున్నాము. అలాగే ఈ అందరు విద్యార్థులు ఈరోజు బుక్లో స్టడీ మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి ఫ్యూచర్, ఇది కేవలం పుస్తకం, ఒక పేపరు, ఒక ఇంక్ కాదు. దీంట్లో మన ఫ్యామిలీ కృషి చేసిన పుస్తకం ఇది. దాంతో అధ్యాపకులందరూ, మన టీచర్స్ అందరూ కృషి చేసి ఈ బుక్ను రాశారు. ఈ బుక్ని అందరూ విద్యార్థులు ఉన్నత ఉపయోగం చేసుకొని పై స్థాయి ఎదుగుతారని నేను ఆశిస్తున్నాను.
జానకీదేవి అని హిందీ టీచర్గా పనిచేస్తున్నానండి గర్ల్స్ హై స్కూల్లో. ఎమ్మిగనూరు గర్ల్స్ హై స్కూల్ అంటే మన స్టేట్లోనే second highest number of school, highest number of children ఉన్న స్కూల్ ఇది. 3007 మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు ఇందులో. అటువంటి పిల్లలకు ప్రతి సంవత్సరము 10వ తరగతి పిల్లలకు స్టడీ మెటీరియల్ ఎంజీ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఈ ఎంజీ వాళ్ళ పుస్తకాలతో చదువుకొని వాళ్ళు మంచి మంచి మార్కులు తెచ్చుకోవడమే కాకుండా టౌన్ ఫస్ట్, డిస్ట్రిక్ట్ ఫస్ట్ కూడా వీళ్ళే ఉంటున్నారు. అంతేకాకుండా మా స్కూల్ నుంచి 500 మార్కులు పైబడి 45 మంది వచ్చారండి ఈ సంవత్సరం. దీనికి అంతటికీ వీళ్ళు ఇచ్చిన మెటీరియలే అందొస్తోంది. కాబట్టి వీళ్లకు ప్రత్యక్షంగా, పరోక్షంగా మేమంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా ప్రజలందరికీ వీళ్ళు ఉపయోగపడాలని, ఉపయోగపడుతూ ఉండాలని ఆశిస్తూ ముగిస్తాను.
నేను చిన్నప్పటి నుంచి కూడా ఎమ్మిగనూరులోనే పుట్టి పెరిగాను. మరి ఇక్కడనే సోమప్పదని వాళ్ళు ఇచ్చినటువంటి పుస్తకాలు, వాళ్ళు ఇచ్చినటువంటి ఇళ్లలోనే నివాసం ఉంటూ వాళ్ళు ఇచ్చిన పుస్తకాలతో చదువుకొని ఈనాడు టీచర్గా అయ్యాను. సో అలాగే ఇప్పుడు వచ్చేసి వాళ్ళు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి విద్యార్థులకు సేవ అందించాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ పుస్తకాలు చాలా ఉపయోగపడుతున్నాయి పిల్లలకి. నేను టీచర్ అయిన తర్వాత నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన పుస్తకాలను విద్యార్థులకు ప్రాక్టీస్ చేయిస్తూ, నేను మ్యాథ్స్ టీచర్ని, అవే ప్రాక్టీస్ చేయిస్తూ విద్యార్థులు అత్యున్నతంగా పాస్ అయ్యేటట్టుగా చాలా తోడ్పడుతున్నాయి పుస్తకాలు. సో వాళ్లకు మా ఉపాధ్యాయ లోకం తరపున, అందరి తరపున, ఎమ్మిగనూరు ప్రజల తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ జరిపి ఎమ్మిగనూరు అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.